జూలై ఇరవై రాజమండ్రిలో జరుగు అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జయప్రదం చేయాలని ఏఐకేఎంఎస్ అఖిల భారత అధ్యక్షురాలు బుధవారం నాడు స్థానిక రాజమండ్రి పట్నం మావో భవన్ లోని ఏఐకేఎంఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ పోస్టర్లు విడుదల చేశారు ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ అఖిల భారత అధ్యక్షురాలు తాన్యా మాట్లాడుతూ అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా రైతు కూలీలు ఆదివాసీలు దళితులు పేద ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తుందని తెలిపారు పీడిత తాడిత ప్రజల విముక్తి కోసం పోరాడుతుందన్నారు కేంద్రంలో మూడవసారి అధికారంలో వచ్చిన ఎన్డీఏ కూటమి మోదీ ప్రభుత్వం సామ్రాజ్యవాదులకు బహుళ జాతి కంపెనీలకు మరింత ఊడిగం చేస్తుందని తెలిపారు వ్యవసాయ రంగంతో పాటు సంస్థ రంగాలను కేంద్ర ప్రభుత్వం నాశనం చేస్తుందని ఆరోపించారు మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను సమరశీల పోరాటాలతో ప్రజలు తిప్పు కొట్టాలని వివరించారు సరే కామ్రేడ్స్ ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం తూర్పుగోదావరి జిల్లా కమిటీ సమావేశం జరిగింది దానిలో భాగంగానే రాష్ట్ర జనల్ కౌన్సిల్ ఇరవై తారీఖు ఈ నెల ఇరవయో తారీఖున జరుగుతుంది రాజమండ్రిలో దానికి ముందుగా రాష్ట్ర మహాసభలో గుంటూరు గుంటూరులో జరిగినాయి దాన్ని పురస్కరించుకొని మళ్ళీ ఇప్పుడు కొత్త కార్యవర్గం ఎన్నుకోవడం జరుగుతుంది నూతన ప్రజాసావిక విప్లవం దున్నేవాడికి భూమి కావాలని రైతాంగ పోరాటాలు శ్రీకాకుళం తూర్పుగోదావరి గోదావరిలో పోరాటంలో తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన క్రమంలోనే భారత రైతు కూలీ సంఘం ఎంతో మంది కార్యకర్తలు కోల్పోయింది అలాగే ఢిల్లీ స్థాయిలో మోడీ తెచ్చిన మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మొత్తం దేశవ్యాప్తంగా పదిహేడు నెలలో సుదీర్ఘ పోరాటం చేస్తే దానికి మద్దతుగా మన అఖిల భారత రైతు కూలీ సంఘం జరిగింది కూలీ రేట్లు పెంచాలని భూములు పంచాలని దేవాదాయ ధర్మాదాయ భూములు నిరుపేదలకు పంచాలని లాస్ట్గా ప్రతిఘటన పోరాటం నుంచి తీర్ఘమైన తీవ్రమైన లోయ జరపాలని మా అఖిల భారత రైతు కూలీ సంఘం భావిస్తూ ఉన్నది మిగులు భూములు కొండ భూములు పట్టాలు ఇవ్వాలని ఫేస్బుక్లు ఇవ్వాలని ప్రధానంగా వీళ్ళు కౌలు రేకులు ఎవరైతే ఉన్నారో కౌలు రేఖలు ఏ ప్రభుత్వం ఇచ్చినా పట్టించుకోవడం లేదు ఆ భూస్వాములు ఎవరైతే ఉన్నారో భూస్వాములు రాసిస్తేనే కౌలు కోడ్ వస్తుంది అనేది ఒక నానుడు ఉంది దాన్ని పక్కన పెట్టి గవర్నమెంటే ప్రత్యక్షంగా పొలంలోకి వెళ్ళి కౌలు రైతుల్ని ఎంపిక చేసి వాళ్ళకే కౌలు ఇచ్చి గవర్నమెంట్ ఏదైతే నిధులు ఇస్తూ ఉన్నదో అది యాజమాన్య భూసాములు కనకుండా కబుల్దాళకు ఇవ్వాలన్నది అఖిలభారత రైతు కూలింగా మేము తెలియజేస్తా ఉన్నాం ఈ జనల కౌశులకి శ్రీకాకుళం తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి గుంటూరు కర్నూలు జిల్లాల నుంచి ప్రతినిధులు వస్తూ ఉన్నారు అలాగే తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా సుహార్ద ప్రతినిధులు వస్తారు కొత్త కార్యవర్గం ఎన్నుకుంటారు మహారాష్ట్ర నుంచి కూడా వస్తున్నారు ఈ ప్రోగ్రాం జితా చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను విట్టిబాబు అఖిల భారత రైతు భూమి సంఘం ఉమ్మడి గోదావరి జిల్లా అధ్యక్షుడు